ఆకుకూర అంటేనే ఆమడ దూరం పారిపోయే వాళ్ళు ఉంటారు కదా. అయితే ఆకుకూర ఒక్కసారి ఇలా చేసి పెట్టండి, మళ్ళీ మళ్ళీ కావాలని లొట్టలేస్తూ తింటారు. వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటుంటే కమ్మగా ఉంటుంది. మరి ఎలా చేయాలో చూసేయండి. ముందుగా గ్యాస్ పైన కడాయిలో ఆయిల్ వేసి మెంతులని, రెండు స్పూన్ల శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పుని వేసి లైట్ గా ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు, ఉల్లిపాయ ముక్కల్ని కూడా లైట్ గా ఫ్రై చేసి ఒకటిన్నర స్పూన్ కారం వేసి ఇంకో నిమిషం ఫ్రై చేసి వేరొక గిన్నెలోకి తీసి చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే పాన్ లో ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ శనగపప్పు, మినపప్పు, ఒక ఎండుమిర్చిని వేసి కొద్దిగా చిటపటలాడాక కట్ చేసి నీట్ గా వాష్ చేసిన రెండు కట్టల తోటకూరను వేయాలి. ఒక స్పూన్ పసుపు, కొద్దిగా అల్లం పేస్ట్ వేసి అంతా కలుపుకొని మూత పెట్టుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఆకుకూర మంచిగా దగ్గరికి ఫ్రై అవ్వాలి. ఆ లోపు ఫ్రై చేసిందంతా మెత్తగా మిక్సీ పట్టి తోటకూర ఇలా మంచిగా ఫ్రై అయ్యాక ఈ పేస్ట్ ని మొత్తం వేసి కలుపుకోవాలి. కొన్ని నీళ్ళని వేసి రుచికి సరిపడ ఉప్పు, ఒక చింతపండు రెక్కను వేసి అంతా కలుపుకొని నాలుగైదు నిమిషాలు లో ఫ్లేమ్ లో ఉడికించి కొత్తిమీర వేసి గ్యాస్ ఆఫ్ చేయడమే. మరి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.